అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో తెల్ల వెంట్రుకల్ని నల్లగా మార్చే ఒక ఔషధ మొక్కని మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఎవరికైనా సరే తెలుపు వెంట్రుకలు అంటే బాగా నరిసిపోయి తెలుపుగా ఉన్నాయనుకోండి, ఈ యొక్క ఆకుల యొక్క రసం మనం తీసుకోవడం ద్వారా అవి తెలుపుగా ఉన్న వెంట్రుకలు కాస్త నలుపు రంగులో మారుతాయి. అంతేగాని మనం తలకి రంగు వేసుకోవాల్సిన అవసరం లేదు. తలకి రంగులు వేసుకోకుండానే సహజంగానే ఈ తెలుపు వర్ణంలో ఉన్న వెంట్రుకలు నలుపు వర్ణంలోకి మారిపోతాయి. ఇది వాస్తవం, యథార్థం అండి. మరి అదే ఆయుర్వేదం ప్రకృతి యొక్క గొప్పతనం. ప్రకృతిలో ఎన్నో రకాల మొక్కలు ఉన్నాయండి. ఈ మొక్కలు చాలా రకాల మొండి సమస్యలకు పనిచేయటమే కాకుండా చాలా అద్భుతంగా ఇవి శక్తి నిరూపించుకుంటాయి. పూర్వకాలంలో చూడండి, ఏ సమస్య ఉన్నా గ్రామీణ ప్రాంతంలో మూలికా వైద్యుల దగ్గరికే వెళ్ళేవాళ్ళు. మరి గ్రామీణ ప్రాంతంలో మూలికా వైద్యులు ఎన్నో రకాల మొండి సమస్యలు, చాలా రకాల మొండి సమస్యలకు ఆ రోజు వైద్యశాలలు, వైద్యులు అందుబాటులో లేరు. వైద్యశాలలు లేవు, వైద్యులు కూడా అందుబాటులో ఉండేవాళ్ళు కారు అనమాట. మరి అలాంటి సమయంలోనే ఎన్నో మొండి సమస్యలు తగ్గించేవారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కూడా భయంకరమైన తేలు, పాము కాటు, అలాగే ఎన్నో రకాల మొండి జబ్బులకు కూడా తగ్గించే అంత శక్తి ఈ ప్రకృతిలో ఉన్న మూలికలకు ఉన్నాయండి. కాబట్టి ఆ రోజుల్లో మన పెద్దవాళ్ళు చాలా ఆనందంగా ఉండేవాళ్ళు. ఆ రోజుల్లో జబ్బులు కూడా చాలా తక్కువ. మరి నేటి పరిస్థితి చాలా విభిన్నంగా ఉంది. అంతా కూడా అన్ని రకాల సమస్యలు. మరి మనం ప్రకృతి వైపు ఒకసారి మళ్ళా మనం చూసినట్లయితే ఈ ప్రకృతిలో ఉన్న మొక్కలు, చెట్లు గురించి మనం తెలుసుకుంటూ ఉన్నట్లయితే ఎన్నో రకాల మొండి సమస్యలను కూడా మనం తగ్గించుకోవచ్చు. మనమే ఒక వైద్యులుగా మారచ్చు. మన ఇల్లే ఒక ప్రకృతే ఒక వైద్యశాలగా ఉంది. కాబట్టి దీన్ని మనం మన ఇంట్లో ఉన్న కొన్ని దినుసుల ద్వారా కానివ్వండి, ప్రకృతిలో ఉన్న కొన్ని మొక్కల ద్వారా కానివ్వండి, మనమైతే మనమే వైద్యం చేసుకోవచ్చు. ప్రకృతిలో దాదాపుగా 100కి 95% ఔషధ మొక్కలే ఉంటాయి. ఒక 5% మాత్రమే విషపూరితమైన మొక్కలు ఉంటాయి. మరి 5% విషపూరితమైన మొక్కలను కూడా మనం వాటి పేర్లు, అవి మనకి ఎలా ఉపయోగిస్తాయో తెలుసుకొని పైపూతగా వాడుకోవటం ద్వారా ఎన్నో రకాల విషమ రోగాలకు కూడా పనిచేస్తాయని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మరి ఈ వీడియోలో తెలుపు వెంట్రుకలు నలుపుగా మారటమే కాకుండా, అంటే రంగు వేసుకోకుండా ఈ ఆకుల రసం తీసుకోవటం ద్వారా ఆ నలుపు వర్ణంలో వెంట్రుకలు రావటమే కాకుండా కొన్ని రకాల సమస్యలకు కూడా, అంటే గ్యాస్ట్రిక్, కడుపులో మంట, కడుపులో నొప్పి, ఇలాంటి కొన్ని రకాల సమస్యలకు కూడా నేనైతే పరిష్కారం అయితే చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తూ ఉన్నాను, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే, లేదంటే ఏదైనా ఒక మొక్క చెట్టు గురించి మీకు తెలుసుకోవాలని అనుకోండి, మీరు ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. గురువుగారు మేము పలానా చెట్టు గురించి తెలుసుకోవాలని ఉంది, ఆ చెట్టు మాకు చూడాలని ఉంది అని మీరు కామెంట్ చేయండి. నేను ఈ ప్రకృతిలో అడవుల్లో అన్వేషించి అది ఎక్కడుందో తెలుసుకొని మరి ఆ మొక్కని వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మీరు దాన్ని చూసి మీకు ఎలా కావాలంటే అలా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఒక రహస్యమైన మొక్క అని చెప్పుకోవచ్చు. అద్భుతమైన శక్తివంతమైన మొక్క. ఈ వర్షాకాలంలోనే మనం చాలా సూక్ష్మంగా పరిశీలిస్తేనే ఇది మనకి కనిపిస్తూ ఉంటుంది. అది ఏంటి మీకైతే నేను చూపిస్తాను చూడండి. ఇది చూడండి, బాగా గమనించండి. ఇది చూడండి, అంటే రెండు ఇంచుమించు ఒకేలా ఉంటాయి, కొంచెం స్వల్ప మార్పులతో. ఇప్పుడు మనకు కావాల్సింది ఇది. అంటే పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి మీరు పొరపాటు పడతారేమో అని చూపిస్తున్నాను. చూశారు కదా, దీన్ని నేల తంగెడు అంటారు. నేల తంగెడు, తంగెడు మాత్రం కాదు, తంగెడు వేరు, నేల తంగెడు వేరు. తంగెడు అనేది ఎత్తుగా పెరుగుతుంది, గుంపుగా ఎత్తుగా ఏపుగా పెరుగుతుంది. నేల తంగెడు నేల మీద మాత్రమే, మహా అయితే ఒక అరడుగు కన్నా ఎక్కువగా పెరగదు. దీని యొక్క ఆకులు ఈ మాదిరిగా ఉంటాయి. దీనికి చిన్న చిన్న కాయలు కూడా వస్తాయి. చూడండి, చూశారు కదా, నేల తంగెడు. ఈ నేల తంగెడు అనేది ఎన్నో రకాల మొండి రోగాలను సైతం తగ్గిస్తుంది. ఈ నేల తంగెడిని సంస్కృతంలో స్వర్ణపత్రి అంటారు. అంటే స్వర్ణపత్రి బంగారంతో సమానమైన ఆకుగా దీన్ని చెప్తూ ఉంటారు. దీని యొక్క ఆకులు బంగారంతో సమానమైనవి. మరి ఎట్లా ఏంటి అంటే ఇది సుఖ విరోచనానికి చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. వృద్ధులకి, మలబద్ధక సమస్యతో బాధపడే వాళ్ళకి, జీర్ణశక్తి సమస్యతో బాధపడే వాళ్ళకి, అజీర్తితో బాధపడుతున్న వాళ్ళకి ఈ నేల తంగేడుని తీసుకొని దీన్ని నీడలో ఆరబెట్టుకొని బాగా దంచి పొడి కొట్టుకోవాలి. ఈ పొడిని ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక అర స్పూన్గా వేసుకొని రాత్రి నిద్రపోయే ముందు దీన్ని తాగుతూ ఉండాలి. లేదంటే ఈ యొక్క ఆకుల్ని ఒక అరగుప్పెడు తీసుకొని గ్లాసు నీళ్ళలో వేసి దీన్ని బాగా సేవిస్తూ ఉండాలి. ఇలా సేవిస్తే మలబద్ధక సమస్య పూర్తిగా తగ్గిపోయి విరోచనం బాగా కలుగుతుంది. దయచేసి గమనించండి, దీన్ని స్వర్ణపత్రి అన్నారు. బంగారంతో సమానమైనది. చాలా తక్కువగా మనకి దొరుకుతూ ఉంటుంది, కనిపిస్తూ ఉంటుంది. దొరికినప్పుడు బంగారం వల్లే దీన్ని ఎవరైతే భద్రపరుచుకుంటారో వారు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు అని కూడా ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మరి గ్యాస్ వల్ల, గ్యాస్ట్రిక్ వల్ల కడుపులో మంట, కడుపులో ఉబ్బరం, ఇలా రకరకాల సమస్యతో బాధపడుతున్న వాళ్ళు దీని చూర్ణం అంటే నేల తంగెన్ని రోట్లో వేసి బాగా దంచి పొడి చేసి చూర్ణం కొట్టాలి. ఈ చీర్ణం తీసుకొని ఒక చిటికెడు వజ చూర్ణంతో కలిపి దీన్ని సేవిస్తూ ఉన్నట్లయితే గ్యాస్, కడుపులో ఉబ్బరం, కడుపులో నొప్పి, కడుపులో మంట ఇవన్నీ కూడా తగ్గుతాయి. ఇంకా ఈ నేల తంగడి చూర్ణంతో పాటుగా వాము అనే నేల తంగడి చూర్ణం ఒక అర స్పూను, వాము ఒక అర స్పూను, రెండు కలిపి గోరువెచ్చని నీళ్ళలో వేసుకొని దీన్ని నోట్లో వేసుకొని బాగా నమిలి మింగాలి. మింగితే కేవలం తేపులు రాకుండా బాధపడుతున్న వాళ్ళు, కడుపు ఉబ్బరంతో బాధపడుతున్న వాళ్ళు, కడుపు మంటతో బాధపడుతున్న వాళ్ళకి కేవలం 5 నిమిషాల్లో మంచి పరిష్కారం అయితే లభిస్తుందండి. తేపులు వస్తాయి, పొట్ట తేలికైపోతుంది, అలాగే బాగా ఆకలి వేస్తుంది, మనం తిన్నావా అది కూడా బాగా అరిగిపోతుంది అన్నమాట. ఎన్నో రకాల సమస్యలకి ఇది బాగా పనిచేస్తుంది. ఇంకా ఇది చెప్పాలంటే దీన్ని నేల తంగడి చూర్ణం కానీ, నేల తంగడి రసం కానీ, నేల తంగడి కషాయం కానీ ఇది తాగుతూ దీనితో సమానంగా అంటే సంయుక్తంగా అల్లం రసం కూడా ఒక స్పూన్ మోతాదుగా తీసుకుంటూ ఉండాలి. ఇలా తీసుకున్నా కూడా జీర్ణ వ్యవస్థ పైన బాగా పనిచేస్తుందండి, మెరుగుపడుతుంది, జీర్ణ వ్యవస్థ బాగా చక్కగా పనిచేస్తుంది. ఇక శరీరం మంటలు, కొంతమందికి శరీరం మంటలు, చురుకుపోట్లు ఇలా సమస్యతో బాధపడుతుంటారు. వాళ్ళు దానిమ్మ రసం అంటే దానిమ్మకాయల్ని తీసుకొని బాగా వాటిని దంచి వడగట్టి రసం తీసుకొని ఈ రసంలో ఈ నేల తంగిడి స్వర్ణపత్రి అనబడే ఈ చూర్ణాన్ని వేసుకొని సేవిస్తూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా శరీరం మంటలు, అలాగే శరీరం తిమ్ముర్లు, నొప్పులు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక వాత నొప్పులకి, శరీర వాత నొప్పులకి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ నేల తంగిడి యొక్క చూర్ణంలో చక్కెర శొంఠి కలిపి, అంటే చక్కెర ఒక పావు స్పూను, శొంఠి ఒక చిటికెడు కలిపి తీసుకుంటూ ఉండాలి. ఇలా తీసుకుంటే వాత నొప్పులు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. మరి కొంతమందికి అధికంగా దాహం వేస్తూ ఉంటుందండి. వాళ్ళకి ఏంటంటే పొట్ట వద్దు అంటూ ఉంది, మరి గొంతు కావాలంటూ ఉంటుంది. దాహం ఎక్కువగా, మరి నీళ్లు తక్కువగా తీసుకున్న సమస్యే, నీళ్లు ఎక్కువగా తీసుకున్నా కూడా సమస్య, తగు మోతాదుగా మాత్రమే తీసుకోవాలి. ఇలాంటి వాళ్ళు దానిమ్మ గింజల రసంలో ఈ నేలతంగిడి యొక్క చూర్ణాన్ని కలిపి తీసుకుంటూ ఉన్నట్లయితే అధిక దాహం సమస్యకి పరిష్కారం అయితే లభిస్తుంది. ఇంకా ఇది ఎన్ని రకాలుగా మనకు పనిచేస్తుందంటే ముక్కులంట నీళ్లు కారుతూ ఉంటాయి, జలుబు, దగ్గు, తుమ్ములు విపరీతంగా వస్తూ ఉంటాయి. ఇలాంటి వాళ్ళు ఉసిరికాయ రసంతో, అంటే ఉసిరికాయని దంచి రసం తీసి ఈ రసంలో చిటికెడు నేల తంగిడి చూర్ణం కలిపి తీసుకోవచ్చు. లేదంటే వావిలి చూర్ణంలో సమానంగా ఈ నేల తంగిడి చూర్ణాన్ని కలిపి తీసుకోవచ్చు. ఇలా తీసుకుంటే జలుబు, దగ్గు, అలాగే ముక్కు దిబ్బడ, ముక్కు తుమ్ముళ్ళు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. మరి ఇది గ్యాస్కి, కడుపులో నొప్పికి మరో విధంగా కూడా పనిచేస్తుంది. ఈ యొక్క ఆకుల్ని తీసుకొని బాగా దంచి ఆ గోళీలు చేసుకోవాలి. ఈ గోళీల్ని మాత్రలు కట్టుకొని కుంకుడుగాయంత మాత్రలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం రెండు రెండు చొప్పున రోజుకు 2 పూటలు వేసుకుంటూ ఉన్నట్లయితే ఆ గ్యాస్ట్రిక్, కడుపు ఉబ్బరం, నులి పురుగులు, ఆ ఏలిక పాములు అన్ని రకాల సమస్యలు కూడా పనిచేస్తుంది. ఇక చివరిగా ఇది తెలుపు వెంట్రుకలు నలుపు వర్ణంలో మారాలి అంటే తలకు రంగేసుకోకుండానే తెల్ల వెంట్రుకలు నల్లగా మారాలి. ఏం చేయాలంటే గుంట గలగరాకు రసం మనకి పొలాల్లో కనిపిస్తూ ఉంటుంది. కొంచెం వర్షం పడ్డా కూడా గుంట గలగరాకు రసం కనిపిస్తుంటుంది. దాన్ని తీసుకొని రోట్లో వేసి బాగా దంచి ఆ రసం తీసి ఈ గుంట గలగరాకు రసంలో దీన్ని అంటే ఈ నేల తంగిడి యొక్క చూర్ణాన్ని, స్వర్ణపత్రి అని బంగారంతో సమానమైన ఈ చూర్ణాన్ని, చూర్ణం ఎలా తయారు చేసుకోవాలి? ఈ యొక్క ఆకుల్ని నీడలో మాత్రమే, ఎండలో పొరపాటును కూడా ఆరబెట్టరాదు. నీడలో ఆరబెట్టిన చూర్ణాన్ని ఆ గుంటగలగరాకు యొక్క రసం ఒక కప్పు రసంలో ఒక అర స్పూను ఈ రసం వేసి కలిపి తాగుతూ ఉండాలి. ఇలా క్రమం తప్పకుండా తాగుతుంటే గ్యాస్ట్రిక్, లివర్ సమస్యలు పరిష్కారమే కాకుండా తల వెంట్రుకలు, తెల్ల వెంట్రుకలు కూడా నల్లగా మారతాయి. ఇది వాస్తవం, యథార్థం అండి. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.